నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం. ఈరోజు వచ్చేసి జరత్కారునికై వాసుకి అన్వేషణ. జరత్కారుడు ఎవరు? తన చెల్లిని పెళ్లి చేసుకోవాలి. అతను వాళ్ళకు పుడతాడనమాట ఓ పిల్లోడు. ఆ పిల్లోడు ఎవరు? ఆస్తికుడు. అతనే ఈ సర్పయాగానికి సంబంధించి ఆపగలిగే గుణం ఉన్నవాడు. ఓకే, ఇక ఉగ్రశ్రవుడు చెబుతున్నాడు, బ్రాహ్మణోత్తమ, ఏలాపత్రుని ఆ మాటలను విని సర్పాలన్నీ సంతోషించాయి, చాలా బాగున్నదని ప్రశంసించాయి, ఆనందాన్ని పొందే. ఆనాటి నుండి వాసుకి తన సోదరి జరత్కారువును చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఎంతో ఆనందంగా ఉన్నాడు. కొంతకాలం గడిచింది. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మదించారు. అప్పుడు మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని బలాఢ్యుడైనటువంటి వాసుకిని త్రాడు ఉపయోగించుకున్నారు. అమృతం కోసం తలపెట్టిన మంథన కార్యం పూర్తి అయ్యాక దేవతలు వాసుకిని వెంటబెట్టుకుని బ్రహ్మ దగ్గరకు వెళ్ళి ఆయనతో ఈ విధంగా అన్నారు, భగవాన్, ఈ వాసుకి తల్లి ఇచ్చిన శాపం వల్ల మిక్కిలి భయపడుతున్నారు, చాలా పరితపిస్తున్నారు. ఈ వాసుకి హృదయంలో ఉన్న ఈ బాధను మీరే తొలగించాలి. ఇతడు సోదరులకు బంధువులకు హితం కోరేవాడు. మాతృశాపానికి చాలా వేదన చెందుతున్నాడు. ఈ నాగరాజు మన అందరికీ సహాయపడుతూ మనకు మేలు చేసేవాడు. మీరు అనుగ్రహించి ఇతని మనస్తాపాన్ని పోగొట్టవలసిందిగా కోరుతున్నాం. బ్రహ్మ చెప్తున్నాడు, దేవతలారా, ఏలాపత్రుడు వాసుకి సమక్షంలో పూర్వం ఏమి చెప్పాడో అది సత్యం. నా ప్రేరణ వలనే ఏలాపత్రుడు ఆ మాటలు చెప్పాడు. కాబట్టి ఏలాపత్రుడు వాసుకి మొదలగు వారితో కద్రుశాప ప్రతీకారం గురించి పూర్వం చెప్పినట్లే జరుగుతుంది. ఈ నాగరాజు సమయం వచ్చినప్పుడు తానే స్వయంగా దానికి అనుగుణంగా ప్రవర్తిస్తాడు. పాపాత్ములు మాత్రమే జనమేజయని సర్పయాగంలో మరణిస్తారు. ధర్మాత్ములంతా సురక్షితంగానే ఉంటారు. జరత్కారుడనే బ్రాహ్మణుడు జన్మించి అతడు ఉగ్రమైన తపస్సు చేస్తున్నాడు. వాసుకి సమయానుకూలంగా తన సోదరి జరత్కారును అతనికి సమర్పించాలి. దేవతలారా, ఏలాపత్రుడు చెప్పిన మాటలన్నీ సర్పాలకు హితకారాలే. అతని మాట ప్రకారం జరిగి తీరుతుంది. దానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు. బ్రహ్మదేవుని ఈ మాటలని వాసుకి విని ఆనందంగా తన సోదరులందరికీ చెప్పాడు. సోదరి, జరత్కారువును జరత్కారు మహర్షికి వివాహం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆ జరత్కారుని కనుగొనడానికి సర్పాలను ఆదేశించాడు. జరత్కారు మహర్షి ఎప్పుడు వివాహం చేసుకున్న తలచాడో అప్పుడు ఆ విషయాన్ని వెంటనే నాకు తెలియజేయవలసిందని, అప్పుడు అందరికీ మేలు కలుగుతుందని వాసుకి తన సోదరులకు చెప్పాడు. 39 అధ్యాయులు కంప్లీట్. ఇప్పుడు 40వ అధ్యాయం.
పరీక్షిత ఉపాఖ్యానం మరి ఏంటో చూద్దాం. శౌనకుడు ఉగ్రశ్రవను అడుగుతున్నాడు, సూతనందన, మీరు జరత్కారు మహర్షిని గురించి చెప్పారు కదా, ఆ మహర్షి యొక్క మహత్యాన్ని వినాలని కోరుతున్నాను. జరత్కారుడు అనే పేరు ఎందుకు ప్రసిద్ధికి వచ్చింది? ఆ పదానికి అర్థం ఏమిటి చెప్పండి అన్నారు. సౌతి చెప్తున్నాడు, అంటే ఉగ్రశ్రవుడు, జరా శబ్దానికి క్షీణత్వం అని, కారు శబ్దానికి భయంకరమని అర్థం. అతని శరీరం భయంకరంగా కృషించడం చేత అతనికి జరత్కారుడిని పేరు కలిగింది. ఆ మహర్షి తీవ్రమైన తపస్సు చేసి శరీరాన్ని భయంకరంగా కృషింపచేశాడు. అందుచేత అతడు జరత్కారుడు అయ్యాడు. వాసుకి సోదరుడు కూడా, వాసుకి ఒక చెల్లి అదేవిధంగా ఉండటం చేత ఆమెను కూడా జరత్కారు అన్నారు. ఉగ్రశ్రవుడు ఈ విధంగా చెప్పిన తర్వాత శౌనకుడు నవ్వి అతనితో, మీరు చెప్పినది ఉచితంగానే ఉన్నది అని అన్నాడు. అంటే ఓకే, కరెక్ట్గా సెట్ అయింది అని. శౌనకుడు అడుగుతున్నాడు, పూర్వం మీరు జరత్కారుని వృత్తాంతం చెప్పారు కదా, ఇప్పుడు ఆస్తికుని వృత్తాంతం గురించి వినాలని కోరుతున్నాం. ఆ మాట విని ఉగ్రశ్రవుడు శౌనకునితో పురాణ కథానుసారం ఆస్తికుని గురించి చెబుతున్నాడు. ఉగ్రశ్రవుడు ఏం చెప్తున్నాడంటే, ఏకాగ్ర చిత్తంతో వాసుకి సర్పాలందరికీ జరత్కారు మునికి సోదరి జరత్కారు నుంచి వివాహం చేయాలి వెదుకుమని చెప్పాడు కదా. చాలా కాలం తర్వాత కూడా బుద్ధిమంతుడైన జరత్కారు ముని కేవలం తపస్సు చేయడంలోనే నిమగ్నమై ఉన్నాడు. వివాహం చేసుకునే కోరికే లేదు. అతడు ఊర్ధ్వరేతస్కుడైన బ్రహ్మచారి, తపస్సులో నిరంతరం లగ్నమయ్యాడు. నిత్యము వేదాధ్యయనం చేస్తూ నియమబద్ధంగా జీవితాన్ని గడుపుతున్నాడు. అతడు దేనిని గురించి భయపడేవాడు కాదు. అతడు దేశమంతా కూడా సంచారం చేశాడు. అతడు ఎప్పుడూ స్త్రీని అభిలషించలేదు. బ్రాహ్మణ, ఆ తరువాత కొంతకాలానికి పరీక్షిత్తు అనే కౌరవ వంశ మహారాజు రాజ్యానికి వచ్చున్నాడు. యుద్ధంలో ధనుర్ధారులందరిలో కూడా శ్రేష్ఠుడైన అతని యొక్క ముత్తాత పాండురాజు వలె పరీక్షిత్తు కూడా వేట మీద ఆసక్తి కలిగి ఉండేవాడు. ఆ రాజు అడవి పందుల్ని, పులుల్ని, అదేవిధంగా ఎలుగుబంటులని, ఇలా ఎన్నింటినో కూడా అడవి జంతువులను కూడా సంహరించేవాడు. ఒకనాడు ఆ మహారాజు కీకారణ్యంలో ఒక క్రూరమృగాన్ని బాణంతో కొట్టాడు. అది ప్రాణాలతో పారిపోతుండగా దాని వెనుక ధనస్సుతో ఇతడు అనుసరించాడు. పూర్వం పరమశివుడు యజ్ఞ మృగాన్ని కొట్టి వెంటాడినట్టు పరీక్షిత్తు ఆ మృగం వెంట ధనుర్ధారియే వెతుకుతూ వెళ్ళాడు. నిజానికి అతనిచే కొట్టబడిన మృగం ఆ అడవిలో ప్రాణాలతో మిగలదు. కానీ ఆనాడు పరీక్షిత్తు కొట్టిన మృగం ప్రాణాలతో మిగిలి అతన్ని చాలా దూరం కొనిపోయింది. రాజు ఆ మృగం వెంట పరుగులెత్తాడు. సో వాంటెడ్గా మృగాన్ని ఎవరు క్రియేట్ చేసి పెట్టారు అక్కడ. వేటాడుతూ ఆ రాజు అలసిపోయాడు, దప్పికతో బాధపడుతున్నాడు. అలా వెళ్తూ ఆ వనంలో ఒక మహర్షిని చూశాడు. ఆవు దూడలు పాలు తాగేటప్పుడు గాలి వల్ల వారి నోటి నుండి ఎగిరి వచ్చే నురగవలే ఆ మునికి ఆహారం. ఆవులు సంచరించే ప్రదేశంలో తపస్సు చేస్తున్నాడు.
సో ఆ ముని ఎలా ఉన్నాడంటే, ఆవు దూడలు పాలు తాగేటప్పుడు గాలి వల్ల వాని నోటి నుండి ఎగిరి వచ్చే నురగలే ఆ మునికి ఆహారం. అంటే ఆయన ఎక్కడ కూడా ఏది తీసుకోడు, అవి ఆటోమేటిక్గా ఆయన దగ్గరికి వస్తున్నాయి. ఎలా? జస్ట్ గాలిలో వచ్చే స్మాల్ పార్టికల్స్ అన్నట్టు, అదే ఆయనకు ఆహారం. ఆవులు సంచరించే ప్రదేశంలో తపస్సు చేస్తున్నాడు. వేగంగా అతని దగ్గరకు పరీక్షిత్తు వచ్చాడు. ఆకలి దప్పులతో ఉన్న ఆ రాజు మునిని ప్రశ్నిస్తున్నాడు. బ్రాహ్మణోత్తమ, నేను అభిమన్యుని కుమారుడిని, నా పేరు పరీక్షిత్తు. ఈ అడవిలో ఒక మృగాన్ని బాణంతో కొట్టాను, అది పారిపోయింది. ఆ మృగాన్ని మీరు చూశారా అని ప్రశ్నించాడు. ఆ మహర్షి మౌనవ్రతుడు కాబట్టి రాజుకు ఏ సమాధానం చెప్పలే. ముని సమాధానం చెప్పకపోవడంతో పరీక్షిత్తు కోపం వచ్చింది. తన వింటి కొమ్ముతో అక్కడ ఉన్న మృత సర్పాన్ని ఆ ముని కంఠానికి తగిలించాడు. ముని అతనిని ఉపేక్షించాడు. ముని రాజుతో మంచి కానీ చెడు కానీ ఏమీ మాట్లాడలేదు. సో ఏమి చెప్పలేదు ఈ ముని అని ఆ ముని యొక్క మెడలో చనిపోయినటువంటి పామును వేశాడు. అయినా కానీ ఆ ముని ఏమీ మాట్లాడతల్లా. సరే అని చెప్పేసి ఇంక ఈ మునితో నాకెందుకులే అని చెప్పేసి రాజు ఆయన నగరానికి వెళ్ళిపోయాడు. ఋషి మాత్రం అలాగే ఉండిపోయాడు. రాజధర్మాన్ని చక్కగా ఆచరిస్తూ పరిపాలిస్తున్న పరీక్షిత్తు మహారాజు తనకు ఆ విధంగా అవమానం కలిగించిన క్షమాశీలుడైన ఆ ముని సహించాడు కానీ ఏమాత్రం నిందించలేదు. భరతవంశ శిరోమణి రాజశ్రేష్ఠుడైన పరీక్షిత్తు ధర్మపారాయణుడైన ఆ మునీంద్రుని గురించి తెలియకపోవడం చేత ఆ విధంగా అవమానించాడు. ఆ మునీంద్రునికి శృంగి అనే కుమారుడు ఉన్నాడు. అతడు యువకుడు, తపస్వి కూడా, తేజస్సంపన్నుడు. అయినా ఆ ముని కుమారుడు మహావ్రతుడు. అయినా అతనికి అధికమైన కోప స్వభావం. అతని శాంతింపజేయడం కష్టసాధ్యమే. అతడు చాలా కాలం తన మనసును ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ సమస్త ప్రాణికోటికి హితాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. అతడు గురుకులంలో తన ఆచార్య దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాడు. ఆ రోజు శృంగి ఆచార్యుని అనుమతితో ఇంటికి బయలుదేరాడు. మార్గ మధ్యంలో తన మిత్రుడు అయిన కృషుడు కలిశాడు. అతడు శృంగిని కలిసి నవ్వుతూ అతని తండ్రికి జరిగిన అవమానాన్ని చెప్పున్నాడు. ఆ సంగతిని విన్న శృంగి కోపోద్రిక్తుడయ్యాడు. శృంగి, నీవు మహాతపస్వి, తేజోవంతుడువు. నీ తండ్రి భుజంపై మృతసర్పం వేలాడుతున్నది. ఇంకా నీ తపోగర్వం ఎందుకు? సిద్ధులు, బ్రహ్మవేత్తలు, తాపస్సులు అయినటువంటి మావాటి ఋషికుమారులు ఇదే మాట్లాడుకుంటుంటే నీవు మౌనంగా ఉండు. నీ పౌరుషం, నీ అభిమానం ఎక్కడా? నీ గర్వపూరితమైన మాటలు ఎక్కడా? నీ తండ్రి మెడలో ఉన్న మృత సర్పాన్ని చూసి కూడా మిన్నకున్నావు. మునిజన శిరోమణి శృంగి, నీ తండ్రి ఎటువంటి అకృత్యాన్ని చేయలేదు. నీవు ఎటువంటి అనుచితమైన పనిని చేయరాదు. నా తండ్రికి అవమానం జరిగితే నేను ఎంత బాధపడతానో అదేవిధంగా నీ తండ్రికి జరిగిన అవమానాన్ని కూడా నేను చాలా విచారిస్తున్నాను. ఈ మునిని ఎవరిని, ఈ శృంగి అనే అతన్ని రెచ్చగొట్టారు వేరే వాళ్ళు. మీ నాన్న మెడలో ఆ రకంగా వేసి వెళ్తే చనిపోయిన పాముని నువ్వు సైలెంట్గా ఉంటావా? సర్లే మేమైతే చూస్తూ ఊరుకుండమయ్యా అని చెప్పేసి మామూలుగానే కోపమైనటువంటి ఈ శృంగిని ఇంకా ఇంకా రెచ్చగొట్టారనమాట. దాన్ని అతను ఏం చేస్తాడు? రేపు 41వ అధ్యాయం డిస్కస్ చేద్దాం.